మన దర్శి నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే నాకు సొంత కుటుంబంతో సమానం. చాలా మంది రాజకీయ నాయకులు ఏదైనా అవసరం ఉంటే మాత్రమే మాట్లాడతారు, ఏదైనా అవసరం ఉందంటే మాత్రమే పలకరిస్తారు. కానీ శివన్న మాత్రం నేను ఎదగక ముందు నుండే, నేను ఎవరికి తెలియక ముందు నుండే కనీసం అంటే నెలకోసారి ఫోన్ చేసేవాడు. ఏమన్నా పరిస్థితులు అన్నీ బాగానే ఉన్నాయా, కుటుంబం బాగుందా, సమస్యలన్నీ పరిష్కారమైనాయా, ఇప్పుడన్నా ప్రశాంతంగా ఉండవా లేదా అని చెప్పి నిత్యం నా యోగక్షేమాలు తెలుసుకునేవాడు. నిజంగానే నేను ఎక్కువసార్లు దర్శికి రాకపోయినా కూడా ఆయన చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు ఎప్పుడు కూడా నా జీవితాంతం గుర్తుపెట్టుకునే ఉంటాను నేను. ఎందుకంటే తల్లిదండ్రులకు ఏదిరా ఎక్కువ సంతోషాన్ని ఇచ్చేదంటే బలమైన వారసత్వము, తన కొడుకు సమర్థవంతుడైనప్పుడు, ఒక ఉన్నతమైన స్థాయికి పోయినప్పుడే తల్లిదండ్రులకు నిజమైన సంతోషం. అందరూ అనుకుంటారు రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబం ఇది అని, కానీ ఆ వారసత్వాన్ని నిలబెట్టాలంటే అంత ఆషామాషి విషయం కాదు. చాలా బరువు బాధ్యత ఉంటుంది మా పైన, ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉంటాయి మా పైన. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన జీవితంలో ఎన్నో విజయాలను చూసింటారు. ఎమ్మెల్యే అయినాడు, మంత్రి అయినాడు, ఎంపీ అయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. కానీ ఆయన చనిపోయినారు. కానీ బతికి ఉండింటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎదిగిన విధానాన్ని చూసి, ఆయన ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించిన విధానాన్ని, ఈరోజు ప్రజలకు ఆయన చేస్తున్న మేలును కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ చూసింటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండేది కాదు. వారసత్వం, బలమైన వారసత్వాన్ని మించిన ఆస్తి ఏ తల్లిదండ్రులకు కూడా ఉండదు. కానీ పాపం చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఆ వారసత్వమే పెద్ద శాపం అయిపోయింది.
ఈరోజు నిజంగంటేనే నారా లోకేష్ అనే వ్యక్తి అంత సమర్థుడై ఉండింటే చంద్రబాబు నాయుడు గారికి పోయి పవన్ కళ్యాణ్ గారిని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నారా లోకేష్ అనేవాడు అంత సమర్థుడే గాని అయ్యింటే పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకొని బీజేపీ వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం ఏముంది? నాకు డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో సాయం చేయమని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? సోనియా గల్లీ లీడర్ల వరకు వాడు పడితే వాడు కారు కూడా ఒంటరిగా పోయినాడే తప్ప ఏ రోజు పొత్తు పెట్టుకొని పోడా? పొద్దున్న పొత్తు పెట్టుకొని ఎవడి సంగ నాకు బాబు నాయుడు ఉంచుకోవాల్సినటువంటి అవసరం. ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, మీరు కూడా ఆలోచన చేయండి. యోధుడనేవాడు ఒక మంచి ఉద్దేశంతో కత్తి డాలు పట్టుకొని ఎక్కి యుద్ధానికి తెలియకుండా అనేది ఎప్పుడు ఒక మంచి ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేస్తే జోబిలో ఒక రూపాయి లెక్క లేకపోయినా ఒక రూపాయి బీదా బిక్కి అనే వాళ్ళు ఎదురొచ్చి మరి వాళ్ళ చేతిలో ఉండే ధాన్యాన్ని విరాళంగా ఇస్తారంట. ఎప్పుడు ఒక మంచి ఉద్దేశం చేసినప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర పులివెందుల మందితో అది విషయ లోపల రెండు నారా లోకేష్ గారు 10,000 మందితో మొదలు పెట్టాడు పాదయాత్ర, అది విశాఖపట్నానికి పోయింది. నేను ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్తున్నా, ఎందుకు వివరిస్తున్నా, రాష్ట్రం అంతా ఈ విషయాలన్నీ చెప్తాను. తెలుగుదేశం వాళ్ళకి వేరే పని లేదు. పొద్దున్నే 6 గంటలు ఫ్రెష్గా రెడీ అవుతారు, వైట్ అండ్ వైట్ గుడ్డలు వేసుకుంటారు. ఇంట్లో భార్య పిల్లలందరూ ఏమనుకుంటారు, ఏంద్రా మా వాడు ఈడు ఏమన్నా ఉద్యోగానికి పోతా లేకుంటే ఏమన్నా అని అనుకుంటే టీ బంకులు కాడ కూర్చొని వైసీపీ రాదు రాదు కాడ కూర్చొని చేసే ప్రచారం తప్ప మన రాష్ట్రంలో ఇవ్వడంలే. ఈ మాట కూడా మీకు ఎందుకు వైసీపీ రాదు అనే వానికి నేను చెప్పే సమాధానం ఏమరా అంటే 2,50,000 ప్రజల అకౌంట్లో వేసిన రాకుంటే చంద్రబాబు నాయుడు వస్తాడు. ఒక్కసారి ఆలోచన చేయ. నీరు చెట్టు కార్యక్రమం పెట్టి దోచుకునేయడం చంద్రబాబు వస్తాడా? జన్మభూమి కమిటీలు అని చెప్పి పెట్టి పీడించినందుకు చంద్రబాబు వస్తాడా? దోమల పైన దండయాత్ర చేసేందుకు చంద్రబాబు వస్తాడా? అమరావతి అని పేరు పెట్టి లక్షల కోట్లు దోచుకునేందుకు చంద్రబాబు వస్తాడా? ఎందుకు నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే, నా ఫ్రెండ్ది ఒక గాజు గ్లాస్ ఉంది, నువ్వు వచ్చి ఏం చేస్తావు చంద్రబాబు అంటే, నా ఫ్రెండ్ది ఒకటి గాజు గ్లాస్ ఉంది, దాంట్లో మంచి క్వాలిటీ మద్యం వేసి జనాలకు తాపించేదానికి వస్తాడంట.
నేను చెప్పుకుంటా పోతే గానా నేను ఏదో మా సార్నో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో పొగడాలని చెప్పి నేను చెప్పడంలే. నేను మొన్ననే ఒక ఊరికి పోయినా, ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే రెండు సచివాలయాలు, అంటే రెండు పంచాయతీల ఉంది గ్రామం అది. పోయి అడిగినా 2 సచివాలయాలు, 2 ఆర్బీకేలు, 2 హెల్త్ సెంటర్లు, ఒక మినీ గోడౌను, 300 మందికి ఇంటి పట్టాలు, నాడు నేడు కింద స్కూలు, ఒక ఎక్స్ట్రా క్లాస్ రూము, NREGS కింద వర్కులు, గడప గడప కింద వర్కులు, ఎంపీపీ ల్యాడ్స్, ఎంపీ ల్యాడ్స్, కొంతలో సర్పంచ్ నిధులు, ఇవి కాకుండా 27 కోట్లు సంక్షేమాలు. నేను చెప్పినది ఒక గ్రామం కథనే. ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా 15,000 ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది. ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉండాడంటే వాళ్ళకే ఓటేయండి, మేమైతే అడగం. ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఈరోజు నిన్ననే మా ఊర్లో కూడా నేను పోయినా అన్న, మా ఊర్లో.